హలో అందరికీ, ఈరోజు అయితే మన ఛానల్లో చాలా రోజుల తర్వాత అయితే అప్లోడ్ చేస్తున్నాను వీడియో. ఇన్ని రోజులు గ్యాప్ ఎందుకు వచ్చిందంటే మా ఇంట్లో అయితే పెళ్లి జరుగుతుంది మా. ఆ పెళ్లి పనిలో పడి నాకైతే వీడియో తీయడానికి టైం అయితే దొరకలేదు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు డ్రై ఫ్రూట్స్ కావాలి, డ్రై ఫ్రూట్స్ తీసుకురామంటే డైరెక్ట్ షావలి ఘీ అండ్ డ్రై ఫ్రూట్స్కి అయితే వచ్చేసాను మామ. ఇక్కడ అయితే నేను డ్రై ఫ్రూట్స్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడ నుంచి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పెళ్లి సిరీస్ అయితే డైలీ వస్తుంది. ఇంకా ఇక్కడ స్పెషల్ ఏంటంటే మామ, వీళ్ళకైతే 25 సంవత్సరాల అనుభవం ఉంది ఘీ తయారు చేయడంలో. ఇక్కడైతే ప్యూర్ అండ్ హైజీనిక్గా ఉంది మామ. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. ఇంకా నాకైతే 2K subscribers కాగానే, మన యూట్యూబ్ ఫ్యామిలీలో 2000 సబ్స్క్రైబర్లు మనకు కాగానే నేనైతే మీకు నా తరపు నుంచి చిన్న గిఫ్ట్ ఇస్తాను మామ. ఎవరైతే మన వీడియోస్కి డైలీ వీడియోస్కి కామెంట్ చేస్తారో. ఇంకా నేనైతే ఈశ్వర్ రిఫ్రిజిరేషన్కి అయితే వచ్చేసి మా ఫ్రిడ్జ్కి కావాల్సిన సామాన్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాను మామ. ఓకే మామ, మరిన్ని వీడియోస్తో కలుద్దాం. ఇంకా మన ఛానల్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ అయితే చేసేసుకొని రెడీగా పెట్టుకోండి. 2K అయిన వెంటనే గిఫ్ట్ పట్టేయండి మామ.